Hi guys, welcome to Dr. Vijay Vardhan channel. ఈరోజు మనము భగవంతుడు ఎప్పుడూ నీతోనే ఉంటాడు అంటే భగవంతుడు ఎప్పుడూ భక్తునితోనే ఉంటాడు, ఇది మనం తెలుసుకుందాం. ఒక ఎన్లైటెండ్ సోల్ అంటే ఒక ఆధ్యాత్మికంగా బాగా పరిణతి చెందిన వ్యక్తి భగవంతునితో ఎప్పుడు సంభాషిస్తూ ఉంటాడు. ఆ వ్యక్తి జీవితంలో జరిగిన ఒక సంఘటన ఆధారంగా మనం భగవంతుడు భక్తునితోనే ఉంటాడు, ఎప్పుడు ఎల్లప్పుడూ భక్తునితోనే ఉంటాడు అనే విషయాన్ని తెలుసుకుందాం. ఆ ఎన్లైటెండ్ సోల్ పర్సన్ are ఆధ్యాత్మికంగా పరిణతి చెందిన వ్యక్తిని మనం కొద్దిసేపు వరకు కథానాయకుడు అనుకుందాం ఈ కథలో. ఆ కథానాయకుడు మన వైజాగ్ బీచ్లో సరదాగా రోజు సాయంత్రం ఓ గంట సేపు వాక్ చేస్తూ ఉంటాడు. అలా వాక్ చేస్తున్న ప్రతిరోజు అతను భగవంతునితో తన అనుభవాలు షేర్ చేస్తూ ఉంటాడు. తనకు జరిగిన రోజువారీ సంఘటనలు కానీ తనకున్న అన్ని అనుభవాల్ని భగవంతునితో పంచుకుంటూ ఉంటాడు. సో అలా ఒక 30 సంవత్సరాలు అలా గడిచిపోతుంది. అది ఆయన ఎలా తెలుసుకుంటాడంటే, ఆయన రోజు మాట్లాడుతున్నప్పుడు ఇద్దరు అలా బీచ్లో నడుస్తూ ఉంటే ఇతని రెండు కాలి గుర్తులతో పాటు భగవంతుడు కూడా పక్కనే నడుస్తున్నట్టు భగవంతుని కాలి గుర్తులు కూడా కనిపిస్తాయి. సో అలా ఆనందంగా 30 సంవత్సరాలు అతను భగవంతునితో సంభాషిస్తూ తన యొక్క అనుభవాలను పంచుకుంటూ ఆనందంగా ఆ భగవంతుడు తన పక్కడే ఉన్న అనుభూతి, అంటే ఆ కాలి గుర్తులతో తన కాలి గుర్తులు ప్లస్ భగవంతుడి కాలి గుర్తులు రెండింటిని చూస్తూ ఆ అనుభూతికి లోనవుతూ జీవితాన్ని గడుపుతూ ఉంటాడు. అలా ఒక కొన్ని సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత ఇతనికి చాలా కష్టం వస్తుంది. అంటే చాలా కష్టకాలం, అంటే ఒక 10-15 రోజులు తనకి చాలా కష్టమైనటువంటి గడ్డు కాలాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆ సమయంలో కూడా తను బీచ్లోకి వచ్చి భగవంతునితో సంభాషిస్తున్నట్టు మాట్లాడుతూ నడుస్తూ ఉంటాడు. అలా నడుస్తున్నప్పుడు ఈసారి ఆయనకి తన కాలి గుర్తులు మాత్రమే కనిపిస్తాయి, పక్కన భగవంతుని కాలి గుర్తులు కనిపించవు. సో అలా 15 రోజులు తనతో భగవంతుడు లేడు అని బాధపడుతూ అయినా క్రమం తప్పకుండా రోజు వస్తూ వాక్ చేస్తూ తన అనుభవాలు భగవంతునితో చెప్పుకుంటూ నడుస్తూ ఉంటాడు. అప్పుడు అతని కాలి గుర్తులు మాత్రమే కనిపిస్తాయి, భగవంతుడి కాలి గుర్తులు కనిపించవు, భగవంతుడు తనతో లేడు అనుకుంటాడు.
సో ఇలా అతనికి వచ్చిన కష్టకాలం పోతుంది. ఒక 15 రోజుల తర్వాత మళ్ళీ ఆయన నార్మల్ స్థితికి రావడం జరుగుతుంది. అప్పుడు మళ్ళీ తను మన వైజాగ్ బీచ్లోనే అలా నడుస్తూ ఉంటే భగవంతుడు మళ్ళీ తన అనుభవాలు షేర్ చేస్తూ ఉంటాడు. తనకు వచ్చిన కష్టం పోయింది, తను ఇప్పుడు హ్యాపీగా ఉన్నాడని. ఇప్పుడు వాక్ చేస్తున్నప్పుడు మళ్ళీ అతని కాలు గుర్తులు పక్కన భగవంతుని కాలు గుర్తులు కూడా కనిపిస్తాయి. సో అప్పుడు మన కథానాయకుడికి కొంచెం కోపం వస్తుంది. అంటే నేను సంతోషంగా ఉండి నా 30 సంవత్సరాల అనుభవాన్ని నీతో పంచుకున్నప్పుడు భగవంతుడు చక్కగా విన్నాడు, నాతో ఉన్నాడు. కానీ నాకు ఎప్పుడైతే కష్టం వచ్చిందో అప్పుడు భగవంతుడు నాతో లేడు, అప్పుడు నేను మాత్రమే నడిచాను ఈ వేలో, పక్కన భగవంతుని కాలి గుర్తులు కనిపించలేదు. మళ్ళీ నాకు కష్టకాలం పోయిన తర్వాత నేను ఇప్పుడు ఆనందంగా ఉండి మళ్ళీ నా అనుభవాలు పంచుకుంటూ ఉంటే భగవంతుడు మళ్ళీ నాతో నడుస్తున్నాడు, ఇప్పుడు అతని కాలి గుర్తులు కనిపిస్తున్నాయి. సో ఇప్పుడు కొంచెం కోపంగా భగవంతుని అడుగుదామని ఆ తన సంభాషణలోనే భగవంతుని అడుగుతాడనమాట. నేను సంతోషంగా ఉన్నప్పుడు నాతో నడిచావు, మరి నాకు కష్టం వచ్చినప్పుడు నేను నీకు చెప్పుకోవాలంటే నువ్వు నాతో నడవలేదు, అప్పుడు నేను ఒక్కనే నడిచాను, నా కష్టాలను నేనే ఎదుర్కొన్నాను అని భగవంతునితో అంటాడు. అప్పుడు భగవంతుడు ఏమంటాడంటే, నీకు ఎప్పుడైతే కష్టం వచ్చిందో అప్పుడు ఆ సముద్రం ఒడ్డున నువ్వు నడిచిన కాలి గుర్తులు అవి నీవు అనుకుంటున్నావు కదా, అవి నీవి కాదు, అవి నేను నిన్ను ఎత్తుకొని నేను నడిచిన నా కాలి గుర్తులు అంటాడు. అంటే ఇతని కష్టకాలంలో భగవంతుడు ఇతని ఎత్తుకొని తను నడిచాడు. అంటే భగవంతుడు తన భక్తుని యొక్క కష్టాలు తనవి అనుకొని వాటిని తొలగించాడు. కష్టం పోయిన తర్వాత మళ్ళీ భక్తుని పక్కన వదిలేసి నేను నీ పక్కన నడుస్తున్నాను, నేను నిన్ను ఎప్పుడూ వదిలేయలేదు అని చెప్తాడు. అంటే భగవంతుడు ఎల్లప్పుడూ నీతోనే ఉంటాడు. ఇంకా బాగా చెప్పాలంటే కష్టకాలంలో నిన్ను ఎత్తుకొని మరీ నడిపిస్తాడు. అంటే నీ కష్టాలను కూడా తనే మోస్తాడు. సో ఈ విధంగా మన కథానాయకుడి జీవితంలో జరిగిన ఈ ఘటనను చూస్తే భగవంతుడు కష్టకాలంలో మన రెండు చేతులా ఎత్తుకొని తన కాలి గుర్తులు మాత్రమే కనిపిస్తాయి. మళ్ళీ నీ కష్టాలు వదిలే వెళ్ళిపోయాక నిన్ను పక్కన దించి నీ పక్కనే నడుస్తూ ఉంటాడు. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే భగవంతుడు ఎప్పుడూ మనతోనే ఉంటాడు, భగవంతుడు ఎప్పుడు భక్తులతోనే ఉంటాడు. సంతోషంగా ఉన్నప్పుడు మన పక్కన, కష్టాలు ఉన్నప్పుడు మనల్ని ఎత్తుకొని మనకి ఏ నష్టం జరగకుండా చాలా సున్నితంగా, అంటే చాలా ప్రేమతో మనల్ని ఎత్తుకొని ఆ కష్టాలను మరీ దాటిస్తాడు.